అత్తయ్య గారు,
ఏంటమ్మా?
ఇక్కడేం చేస్తున్నారండి?
ఏం లేదమ్మా, మా ఫ్రెండ్ సుజనప్రభ ఉంది కదా, వాళ్ళ అమ్మాయి పెళ్ళుంది. మామయ్య గారికి చెప్పాను, అంత దూరం ఎందుకు అంటున్నారు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదమ్మా. వెళ్ళకపోతే మా ఫ్రెండ్ ఫీల్ అవుద్ది. ఎలా వెళ్దామని ఆలోచిస్తున్నాను.
అయ్యో అత్తయ్య గారు, దానికి అంతలా ఆలోచిస్తున్నారా? నేను ఒక ఐడియా ఇస్తాను, అలా చేయండి.
ఐడియాయా? ఏంటమ్మా చెప్పు.
ఇంతకీ పెళ్ళే ఊర్లో అత్తయ్య గారు?
విశాఖపట్నం అమ్మా.
అవునండి, అయితే ఖచ్చితంగా వెళ్తారు పెళ్ళికి.
లేదమ్మా, మామయ్య గారు తీసుకెళ్లేలా లేరు.
మావయ్య గారే మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్తారండి.
అదెలాగమ్మా?
మావయ్య గారు మీ ఫ్రెండ్స్లో ఎవరినైనా ఎక్కువగా పొగుడుతారండి?
ఉందలే అమ్మా, కీర్తి అని నా దగ్గర పొగడ్డం ఏంటి, డైరెక్ట్గా తన దగ్గరే పొగుడుతారు.
అవునండి.
అవునమ్మా, అందుకే తనతో సరిగ్గా మాట్లాడడం కూడా తగ్గించేశాను.
అయితే మావయ్య గారితో మీ ఫ్రెండ్ కీర్తి మిమ్మల్ని మరీ మరీ తీసుకురమ్మన్నదని చెప్పండి.
అలా చెప్పడం నా వల్ల కాదు, నేను చెప్పను.
మరి అలా చెప్తేనే మావయ్య గారు పెళ్ళికి తీసుకెళ్తారండి మిమ్మల్ని.
అంతేనంటావా?
అంతేనండి, వెళ్ళి అడగండి.
సరేనమ్మా, మంచి ఐడియా ఇచ్చావు. మామయ్య గారిని అడిగి చూస్తాను.
అత్తయ్య గారు, మీరు మావయ్య గారిని ఎలా పడితే అలా అడగకూడదు, నేను చెప్పినట్టు అడగండి.
ఎలాగమ్మా? ఏమండి,
ఆ, ఏంటి?
మీరు బాగానే చెప్పారు పెళ్లికి మానేద్దామని. అమ్మో, వెళ్తే నేను తట్టుకోగలనా?
ఏ ఇప్పుడు ఏమైంది?
పెళ్లికి మా ఫ్రెండ్ కీర్తి వస్తుందంట. నాకు ఫోన్ చేసి సుజనప్రభ వాళ్ళ అమ్మాయి పెళ్లికి వస్తున్నారా అంది.
ఆ,
రావాలా వద్దా అని ఆలోచిస్తున్నామంటే నేను వస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి, నీతో పాటు మీ ఆయన గారిని కూడా తప్పకుండా తీసుకురా అంది.
ఆ, కీర్తి వస్తుందా? కీర్తి ఫోన్ చేసిందా?
ఆ, బాగానే చేసింది, లేకపోతే వెళ్ళిపోదాం కదా. మీరు బాగానే వద్దన్నారు పెళ్లికి.
వద్దన్నాను అనుకో, సరదాగా వెళదాంలే, మీ ఫ్రెండ్స్ అందరూ వస్తారుగా.
లేదండి, అసలు వెళ్ళొద్దు. నా ముందే కీర్తిని పొగుడుతారు మీరు, నేను అసలు అది తట్టుకోలేను. మనం వెళ్ళొద్దు.
అలా అనకే, నీ ముందేమీ పొగడంలే, మీ ఫ్రెండ్స్ కాబట్టి సరదాగా పొగుడుతాను, ఆ మాత్రానికే ఫీల్ అవుతావా?
లేదండి, నాకైతే ఇష్టం లేదు.
వైజాగ్లోని కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ చేశారట, దాంట్లో బోల్డు చీరలు డిస్కౌంట్లో ఇస్తున్నారట. షాపింగ్ చేద్దాం, నీకు ఇష్టం కదా.
అయితే షాపింగ్ తీసుకెళ్తారా? ఆ సరేలేండి, అయితే వెళ్దాం. మీరు ఎలాగో వెళ్దాం అంటున్నారుగా. ఆ సరేనండి.
ఫోన్లే, కీర్తితో మాట్లాడుకోవచ్చు.
భలే భలే, మా కోడలు చెప్పింది బాగానే వర్కౌట్ అయింది.